బీజేపీ చేతిలో, ప్రత్యేకించి ప్రధాని నరేంద్ర మోదీ చేతిలో ఘోరమైనటువంటి శృంగభంగానికి గురై తీవ్రంగా తిట్టిపోసిన, విమర్శించటం వేరు, నేను కూడా చాలాసార్లు విమర్శిస్తాను, విమర్శించటం వేరు, తిట్టిపోసిన స్థాయిలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు అంతగా మోదీని కీర్తించటం, భజన చేయటం అవసరమా? చిలకలూరుపేట సభలో రాజకీయ పార్టీలు అవసరాల కోసం పొత్తులు పెట్టుకోవచ్చు, పాలక పార్టీలు నా ఉద్దేశంలో వాళ్ళు సరే బీజేపీతో కలుస్తారు, విడిపోతారు. చంద్రబాబు అట్లా యూటర్న్ బాబు అని చాలా పేరు తెచ్చుకున్నారు, అనేక సార్లు కలిశారు, విడిపోయారు, విడిపోయినప్పుడు తిట్టిపోసారు. ఎందుకు సిబిఐ విషయంలో చాలా విషయాలు ఇప్పుడు నేను మళ్ళీ ఆ రికార్డ్ చెప్తే ఆయన అభిమానులకు కష్టమేస్తుంది. కానీ మోదీని కంటే నేను సీనియర్ను, నేనే దేశంలో సీనియర్ మోస్ట్ను అని ఈ పద్ధతిలో చెప్పిన ఆయన మోదీ పట్ల గౌరవంతో ఒక మాట అనొచ్చు. మోదీ కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రం కోసం చాలా రోజులుగా కష్టపడుతున్నారని ఒక మాట అన్నాడు, అది లాంఛనం, మర్యాద. ఈయనేంటండి మోదీ అంటే ఆత్మవిశ్వాసం, మోదీ అంటే ఆత్మగౌరవం, మోడీ అంటే అభివృద్ధి, మోడీ అంటే సంక్షేమం, మోడీ అంటే ఒక వ్యక్తి కాదు, మోదీ అంటే భారత్ను విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి, మోదీ అంటే సబ్కా సాత్, మోదీ అంటే సబ్కా వికాస్, మోదీ అంటే సబ్కా విశ్వాస్. ఇట్లా హిందీలో పైగా అది పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే చేసేవాడు, ఇదివరకు హిందీలో మాట్లాడేవాడు. అప్పుడు ఆ రాష్ట్ర ప్రత్యేక హోదా గురించి కాబట్టి మంచిదని నేను కూడా మెచ్చుకున్నాను. ఇప్పుడు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఈ స్థాయిలో మోదీని కీర్తించేసి మోదీ హయాంలో దేశం దూసుకుపోతుంది ఇవన్నీ చెప్పి రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు, రాష్ట్రం కోసం నిధులు రెవెన్యూ లోటు ఎందుకు భర్తీ చేయలేదు, పోలవరం ఎందుకు పూర్తి కాలేదు, విశాఖ ఉక్కు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు, మత రాజకీయాలు ఎందుకు పెంచుతూ ఉన్నారు, ఇలాంటి ఒక్క ఒక్క మాట కూడా కనీసం సూచనగానైనా చెప్పకపోగా జెండాలు వేరైనా ఎజెండా ఒకటే అంటే ఎజెండా ఒకటేనా బీజేపీది తెలుగుదేశం పార్టీది చెప్తున్నారా? అట్లా అట్లా చెప్పాలని తెలుగుదేశం నాయకులు భావిస్తున్నారా? ఆఖరికి చంద్రబాబును అరెస్ట్ చేయించడం వెనుక కూడా మోదీ హస్తం ఉందని తెలుగుదేశం నాయకులు భావిస్తున్న పరిస్థితుల్లో ఎజెండా ఒక్కటే అని చెప్పడం అంటే రాజకీయ అవసరాల కోసం మరి ఇంత ఆత్మగౌరవం అనేది తెలుగువారి ఆత్మగౌరవం మా నినాదం అని చెప్పే పార్టీ నుంచి ఇలాంటి పరిస్థితిని మనం ఊహించలేము. మోదీ నాయకత్వం, మోదీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం అనేది ఇక్కడ లేదా? జగన్ ప్రభుత్వం తప్పులు, ఒప్పులు, అవినీతి ఇవన్నీ చాలా మాటలు, అవన్నీ విమర్శలు చాలా తప్పనిసరిగా వాటి మీద ప్రతిపక్షం పోరాడాల్సిందే. కానీ అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం చేసినవి, రాష్ట్రాలకు చేసిన అన్ని, అమరావతి ఆగిపోయింది. ఇదంతా అమరావతికి కేంద్ర సహాయ నిరాకరణ చేయలేదా? మీరు విమర్శించలేదా అంతకుముందు? అవన్నీ ఏమైపోయాయండి ఇప్పుడు? ఆఖరికి మోదీ, నేను ఆయన మీద మాట్లాడినప్పుడు చెప్పాను, ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు ఎక్కి జగన్ను విమర్శిస్తూ వ్యతిరేకిస్తున్నారని మీరంటుంటే నరేంద్ర మోదీ మీ పక్కనే కూర్చున్న నరేంద్ర మోదీ ఇదంతా నాటకం, వాళ్ళు కావాలని చేస్తున్నారు, ఓట్లు చీల్చడానికి అంటున్నారు. ఏం చెప్తారండి నిజంగా? ఇంకెవరి విషయంలోనూ ఇలా జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీ కానీ దాన్ని బలపరిచేవాళ్ళు కానీ ఎలా చెప్పుండేవాళ్ళు?
ఈ విషయాలు మాట్లాడితే వాళ్ళకి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఇవన్నీ చూడకూడదు. జగన్ ప్రభుత్వ తప్పిదాలు, నిరంకుశత్వం ఇవన్నీ మనం మాట్లాడినప్పుడు మోదీ ప్రభుత్వము ఆ మతతత్వ రాజకీయాల నిరంకుశత్వం చెప్పొద్దు. నిజంగా అయితే చిలకలూరుపేట సభలో పవన్ కళ్యాణ్ నుంచి నరేంద్ర మోదీ వరకు, చంద్రబాబు నుంచి అందరూ కూడా దేవతలు, దేవుళ్ళు, హిందూ దేవుళ్ళ ప్రస్తావనలు ఇవన్నీ అంటే ఒక విధంగా నిజంగా హిందుత్వ ఎజెండా అనేది అమలులోకి వచ్చేస్తూ ఉందా అని సందేహం కలుగుతుంది. ఆంజనేయ స్వామి పతాకం మీద అదే జెండా మీద ఉన్నారని మొదలుపెట్టి ఆయనేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు లాగా ఉన్నారని చెప్పి, ఎన్టీఆర్ దేవుడి పాత్రలు బాగా చేశాడు అనేది చెప్పి అది అందరు చెప్తారు. కానీ ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి సం ఇవన్నీ కూడా ఎంత ఏకపక్షంగా తయారయ్యంటే రాష్ట్రం కోసం ఒక్కటంటే ఒక్కటి కూడా అడగలేదు చంద్రబాబు. వస్తే అయిపోతుంది అనుకుంటే కేంద్రంతో పాటు రాష్ట్రంలో కూడా వచ్చారు కదా, మీరు పాలించారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. తర్వాత కాలాన్ని విమర్శిద్దాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలనను కూడా విమర్శిద్దాం. కానీ అంతకుముందు ఎందుకు చేయలేదు? మీరిద్దరు కలిసి సేమ్ కాంబినేషన్ కదా, ఫస్ట్ ఛాన్స్ మీకే వచ్చింది కదా రాష్ట్ర విభజన తర్వాత. ఎందుకు విభజన చేయలేకపోయారు విభజన తర్వాత? మళ్ళీ దాన్ని ఇప్పుడు ఎందుకు అదే కాంబినేషన్ ఆలస్యంగా మళ్ళీ దాన్ని చేసి ఇప్పుడు ఆయన ఎందుకు ఒక్క మాట కూడా చెప్పలేదు మోదీ? దీనికి చంద్రబాబు రేపైనా జవాబు చెప్తాడేమో చూద్దాం. వైసీపీ వాళ్ళు ఎలా దాడి చేస్తున్నారు వాళ్ళకు కూడా నేను చెప్పేది చెప్తా, కానీ ఈ వాళ్ళ గురించి కూడా. కానీ మీరు ఏం చెప్తారు దానికి సంబంధించి? కాబట్టి ఇంత భజన రాష్ట్రానికి బీజేపీ వల్ల కలిగిన మోదీ చేసిన అన్యాయం, ఉపేక్ష వాటి గురించి కనీసం ప్రస్తావించకపోవటం చాలా చాలా దారుణమే కాదు, ఒక విధంగా ప్రజలు మాత్రం మెచ్చుకునే విషయం కాదు. ఇలాంటి వాటి ద్వారా చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ తెలియకుండానే మరింతగా మోదీ చక్రబంధంలో, బీజేపీ వ్యూహ బంధంలో చిక్కుకుపోతున్నారని చెప్పక తప్పదు. గతంలో అమిత్ షా, నడ్డా లాంటి వాళ్ళన్నా కనీసం చంద్రబాబు మాతో ఉన్నాడు అది ఇది అని చెప్పేవాళ్ళు. మోదీ ఆ విధమైన ప్రాధాన్యత కూడా పెద్దగా ఇవ్వలేదు. తను మీరే ఇవ్వనప్పుడు, ఇచ్చుకున్నప్పుడు ఇంకా ఆయన ఎందుకు ఇస్తారండి? ఒక మాట అన్నారు, చాలా కాలంగా పనిచేస్తున్నారు అని. బహుశా మీరు మళ్ళీ వీళ్ళు చెప్తే ఆయన వచ్చే సభల్లో కొంచెం సవరించుకొని కొంచెం యాడ్ చేయొచ్చు. కానీ ఈరోజు చూస్తే మటుకు చంద్రబాబు నాయుడు మొదటి సభలోనే ఆదిలోనే హంసపాదులాగా మోదీకి వీర విధేయులుగా ఉండటం, మోదీని పొగిడి పరవశించటం, మోదీని ఏమీ అడగకపోవడం, మోదీ చేసిన రాష్ట్రమే చేయలేకపోయింది, మోదీది కానీ కేంద్రంది కానీ ఏం తప్పు లేదని చెప్పటం, మత సామరస్యం, లౌకికతత్వం లాంటి వాటిని సూచనగా ఆయన ప్రస్తావించకపోవటం, ఇవన్నీ మటుకు చాలా తీవ్ర వైఫల్యాలు. జగన్ ప్రభుత్వం మీద విమర్శలు ఓకే, కానీ ఇప్పుడు ఇటువైపు కేంద్రంలో ఉన్న నిరంకుశత్వం, ఇవన్నీ రాష్ట్రానికి చేసిన అన్యాయం, ఇవన్నీ ఒక ఎత్తున ఉన్నప్పుడు, అలాగే అప్పులు కూడా అంతే, అప్పుల్లో కూరుకుపోయిందని మోదీ కూడా విమర్శించారు. తన ప్రభుత్వమే కోటిన్నర కోట్లు అప్పు చేసినప్పుడు ఆయన వేరే వాళ్ళని ఏం విమర్శించగలుగుతారు? చంద్రబాబు నాయుడు హయాంలో కూడా, జగన్ హయాంలో అప్పులు పెరిగాయి అంటున్నారు. ఓకే, దాన్ని మనం వైసీపీ కోణం మళ్ళీ చూద్దాం మనం. కానీ చంద్రబాబు నాయుడు తన సీనియారిటీ, తన స్థాయి, తనే అనేకసార్లు చెప్పుకున్న సీనియర్ మోస్ట్ స్థానానికి కానీ గౌరవ ప్రతిష్టలకు కానీ తగిన స్థాయిలో తగిన రీతిలో మాట్లాడలేదని మటుకు చెప్పాలి. ఇంత పొగిడారు కాబట్టి మోదీ ఏదో మంచిగా ఉంటాడు అనుకోవటం కూడా హాస్యాస్పదం. నేను చాలాసార్లు వైసీపీ వాళ్ళతో కూడా మాట్లాడేటప్పుడు అంటే I mean చర్చలు చెప్తాను, మీరేదో మోదీకి వీర విధేయంగా ఉంటే కాపాడతారని ఇప్పుడు కొన్ని చోట్ల చూస్తున్నాం కదా. తమ అవసరాల ప్రకారం చేయడం తప్ప అవతల వాళ్ళకి కానీ లేకపోతే ప్రజల పట్ల కానీ ఆ రాష్ట్రాల పట్ల ఏం చేయాలి మా బాధ్యత అదే వాళ్ళు ఎప్పుడు చూడరు. వాళ్ళు వాళ్ళ ప్రయోజనం దాన్ని బట్టి వాళ్ళు నడుస్తారు. ఏదైనా చిలకలూరిపేట సభలో తెలుగుదేశం పార్టీ ఆలోచనలు లేకపోతే అంచనాలు మోదీ తలకిందులు చేశాడని చెప్పాలి. కానీ చంద్రబాబు నాయుడు మటుకు నేను పూర్తిగా లోబడి ఉంటాను అని చెప్పడం ద్వారా పార్టీని రాష్ట్రాన్ని కూడా మోదీకి ధారాదత్తం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఇంకపోతే ఈ వైరుధ్యాలు ఇట్లాంటివి కాంగ్రెస్ను వాళ్ళు తీవ్ర విమర్శ చేశారు. మరి రాబోయే రోజుల్లో ఈయన కూడా చేస్తారేమో తెలియదు. ఎందుకంటే ఎన్డీఏ వర్సెస్ ఇండియా అన్నప్పుడు కాంగ్రెస్ వామపక్షాలు అవి నచ్చవు మోదీకి, అందుకే ఆయన వాటిని అన్నారు. చంద్రబాబు నాయుడుకు ఒకటే పాయింట్, ఒకటే టార్గెట్. ఈ పూర్వరంగంలో చిలకలూరిపేట అన్నది ఒక హైప్కు తగినటువంటి ఊపు ఇచ్చిందా అనేది ప్రశ్నార్థకమే.